హలో, నేను మీ సిఎస్రావు. కొంతమంది హీరోయిన్లు మీడియా ముందు అడ్డంగా బుక్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు తాజాగా Urvashi Rautela, డాకు మహారాజ్ హీరోయిన్, ఆమె ముంబై వెళ్ళిన సందర్భంగా బాలీవుడ్కి సంబంధించి జరిగినటువంటి సంఘటన saif ali khan గురించి విలేకరులు ప్రశ్నించినప్పుడు ఆ విషయం గురించి మాట్లాడకుండా డాకు మహారాజ్ హిట్ అయ్యింది, డాకు మహారాజ్ ఎంజాయ్మెంట్లో ఉన్నాను, ఖరీదైనటువంటి వాచ్ తన తల్లి కొనిచ్చింది, ఇలా ఆవిడ చెప్పుకుంటూ వెళ్ళారట విలేకరులకి. దాంతో ఆవిడ అబాస్ పాలయ్యారు. నెట్జన్ నుంచి నెగిటివ్ కామెంట్స్ రావ రావడం మొదలుపెట్టాయి. దీంతో ఆవిడ సారీ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అసలు saif ali khan కత్తిపోట్లకు గురి కావడం అది బాలీవుడ్ని కలవరపరిచినటువంటి సంఘటన. దాని మీద ఒక బాలీవుడ్ నటిగా ఉన్నటువంటి urvashi rautela స్పందించడానికి ఇష్టపడలేదు. డాకు మహారాజ్ హిట్ సెలబ్రేషన్స్లో ఆవిడ ఏం మాట్లాడుతున్నారో ఆవిడకే తెలియని విధంగా విలేకరుల ముందు మాట్లాడారు. తన ఖరీదైనటువంటి వాచ్ని చూపించారు. అలాగే డాకు మహారాజ్ గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేశారు. కలెక్షన్ల వర్షం కురుస్తుంది డాకు మహారాజ్ అని చెప్పి ఆవిడ మీడియా ముందు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. దాంతో విలేకరులు ఒకసారిగా షాక్ అయ్యారు. saif ali khan కత్తిపోట్లకు గురైన విషయాన్ని ప్రస్తావిస్తే urvashi rautela డాకు మహారాజ్ గురించి మాట్లాడుతున్నారు ఏంటి అనే దాని మీద చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ ఆవిడ మాట్లాడినటువంటి మాటల్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. అవి చూసినటువంటి నెట్జన్లు సమయం సందర్భం లేకుండా విలేకరులు ఒక ప్రశ్న అడిగితే మరొక ప్రశ్నకి urvashi rautela సమాధానం చెప్పడం ఏంటి, saif ali khan కత్తిపోట్ల సంఘటన గురించి ఎందుకు ఆవిడ స్కిప్ చేశారు, స్కిప్ చేసేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఇలాంటి చర్చ మొదలైంది ఆవిడ మీద. దాంతో ఆవిడ నాలుగు గడుచుకొని ఆ వేదిక మీద ఆ సందర్భంలో saif ali khan కత్తిపోట్ల సంఘటన గురించి మాట్లాడాల్సి ఉండా ఉండాలి, కానీ డాకు మహారాజ్ సూపర్ హిట్ గురించి, దాని కలెక్షన్ల గురించి, దానికి బహుమానంగా ఇచ్చినటువంటి వాచి గురించి మాట్లాడటం అనేది తప్పు అని చెప్పి ఆలస్యంగా తెలుసుకున్నారు urvashi rautela. దాంతో బహిరంగ క్షమాపణ చెప్పారు. అందుకే ఎప్పుడైనా సినిమా హిట్ అయినప్పుడు ఖచ్చితంగా హిట్ హిట్కి సంబంధించి సెలబ్రేషన్స్ చేసుకుంటూ ఉంటారు సినిమాల్లో, టాలీవుడ్లో కానీ, బాలీవుడ్లో కానీ, కోలీవుడ్లో కానీ, శాండిల్వుడ్లో కానీ ఎక్కడైనా సరే హిట్కి సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ చేసుకుంటారు, సక్సెస్ మీట్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఆ సక్సెస్ మీట్లో కొంత ఎమోషన్ ఫీల్ అవుతారు. ఆ ఎమోషన్ ఫీల్ అయినప్పుడు ఏం మాట్లాడతారో అర్థం కానటువంటి స్థితిలో ఒక్కోసారి మాట జారుతూ ఉంటారు. అలా డైరెక్టర్ విశ్వనాథ్ కూడా ఈ మధ్యకాలంలో ఆయన మహిళల మీద వివాదాస్పదమైనటువంటి కామెంట్లు కూడా చేశారు. త్రినాథ్, ఆ త్రినాథ్ డైరెక్టర్ చేసినటువంటి కామెంట్స్ విన్న తర్వాత మహిళలు ఆగ్రహం చెందుతున్నారు, ఆగ్రహిస్తున్నారు. ఆయన అన్నది ఏంటంటే లడ్డులాగా ఉన్నావు అని చెప్పి హీరోయిన్ అంటూ ఉన్నారు. ఆయన ఆ సినిమా గురించి చెప్పుకున్నారు, హీరోయిన్ గురించి చెప్పుకున్నారు, అందరి గురించి చెప్పుకున్నారు. అయితే అనుకోకుండా జరిగినటువంటి సంఘటన పుష్ప టూలో సంధ్య థియేటర్ సంఘటన. ఈ సంధ్య థియేటర్ సంఘటనలో అది కూడా ఒక రకంగా సినిమాని సక్సెస్ చేసుకోవాలి, హిట్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఎమోషనల్ ఫీలింగ్ తోటి అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళి ఓపెన్ టాప్ కారులో ఆయన అభివాదం చేసేటువంటి ప్రయత్నం చేశారు అభిమానులకి. అయితే పోలీస్ పర్మిషన్ లేదు దానికి. దాని ఫలితం తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి మరణించడం జరిగింది. రేవతి కుమారుడు ఈ వాళ్ళకి కూడా ఆయన చావు బతుకుల మధ్య పోరాడుతూ ఉన్నారు. ఇదంతా కూడా సక్సెస్ మీటు లేదంటే సక్సెస్ చేయాలి అనేటువంటి ఒక తాపత్రయం ఏదైతే ఉందో దానిలో నుంచి వచ్చినటువంటి తప్పిదాలు ఇవన్నీ కూడా. ఇప్పుడు తాజాగా urvashi చౌతల రౌతల చేసింది కూడా అదే. సైఫ్ అలీ ఖాన్కి సంబంధించినటువంటి కత్తిపోట్ల వ్యవహారం బాలీవుడ్లో విస్తృతంగా గత రెండు వారాల నుంచి చర్చ జరుగుతుంది, గత నాలుగు రోజుల నుంచి. ఈ చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో అసలు ఆ కేసుకు సంబంధించిన మలుపులు తిరుగుతూ ఉన్నాయి. ఏది నిజం? కరీనా కపూర్ ప్రస్తుతం saif ali khan భార్య. మరి ఆవిడ ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏంటి పోలీసులకి? ఆవిడ వాంగ్మూలానికి కీలకంగా చేసుకొని, కేంద్రంగా చేసుకొని ఇప్పుడు పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. అసలు దుండగుడు ఎవరు? అసలు దుండగుడు ముంబై పోలీసులు విడుదల చేసినటువంటి ఫోటోలో ఉన్న అతనేనా లేదా వేరే అతనా అనే దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు, కాదు కాదు ఆ విడుదల చేసినటువంటి ఫోటోలో ఉన్నది దుండగుడు కాదు, వేరే అతను, ఆ దుండగుడిని మేము పట్టుకున్నాము అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. కొత్త అతన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. అతనేదో నాలుగు రోజుల నుంచి కూడా ఏదో ఎక్కడో ఒక చోట టెక్నాలజీ పరంగా ఒక రెక్కి నిర్వహించారు, ఆ రెక్కిని బేస్ చేసుకొని ఇక్కడికి వచ్చారు అనేది కూడా పోలీసులు ఇప్పుడు చెప్తున్నారు. అసలు ఇదంతా ఎందుకు చేశారు అని అంటే, సైఫ్ అలీ ఖాన్కు సంబంధించినటువంటి ఇంట్లో వంట మనిషి ఎవరైతే ఉన్నారో అక్కడ పని మనిషి, ఆవిడతోటి ఏదో ఇల్లీగల్ ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇల్లీగల్ ఇష్యూసే ఆయన కత్తిపోట్లకు కారణం అని చెప్పి ఇప్పుడు ముంబైలో బాలీవుడ్లో నడుస్తున్నటువంటి ఒక గాసిప్. పోలీసులు అయితే నిర్ధారించలేదు ఇప్పటి వరకు కూడా. అయితే saif ali khan వీరోచితంగా హాస్పిటల్కి ఎంటర్ అయ్యారనేటువంటి విషయాన్ని వైద్యులు చెప్తున్నారు. వైద్యుల్ని విచారించినప్పుడు పోలీసులు కత్తి పోట్లకు గురైనటువంటి saif ali khan పూర్తిగా రక్తం మడుగులో ఉన్నట్టు, రక్తం కారుతూ ఉన్నటువంటి శరీరంతో హాస్పిటల్కి వచ్చారు. తాము గుర్తుపట్టలేదు saif ali khan అని. ఆయనే నేను saif ali khanని, నా మీద కత్తితోటి దాడి చేశారు, చికిత్స కోసం వచ్చానని చెప్పి చెప్తే స్ట్రక్చర్ ఎక్కడ అని అడిగితే ఆ స్ట్రక్చర్ని అప్పుడు పోలీసులు తీసుకొస్తే ఆ స్ట్రక్చర్ మీద పండుకొని చికిత్సకు ఆయనే వెళ్ళాడు. సింహంలాగా గాయాలు తగిలినప్పటికి కూడా ఆయన నడిచి వచ్చాడు. ఇమీడియట్గా స్ట్రక్చర్ని ఏర్పాటు చేసి ఆయనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసామని చెప్పి వైద్యులు చెప్తూ ఉన్నారు. ఆ వచ్చినప్పుడు ఆయన పక్కన ఉన్నది ఎవరంటే ఏడేళ్ల బాలుడు అని చెప్తున్నారు. మరి ఇంట్లో వాళ్ళు మిగతా వాళ్ళు ఏమైపోయారు అనేటువంటి చర్చ జరుగుతుంది. అసలు బాలీవుడ్లో దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయల ఆస్తులు కలిగినటువంటి saif ali khanకు సంబంధించినటువంటి సంఘటన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. దాని మీద బాలీవుడ్డే కాదు, టాలీవుడ్కి సంబంధించినటువంటి మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించారు. మరి ఆ సంఘటన మీద స్పందించాలని చెప్పి urvashi rautelaని అడిగినప్పుడు ఆవిడ స్కిప్ చేసి డాకు మహారాజ్ గురించి చెప్పడం, ఆమె పెట్టుకున్నటువంటి వాచి ఖరీదైనటువంటి దాన్ని చూపించడం, ఇవన్నీ కూడా సోషల్ మీడియా నెట్జన్లకు ఆగ్రహం తెప్పి తెప్పించేలాగా ఉంది. అందుకే ఆవిడ క్షమాపణ చెప్పారు. మరి urvashi rautela saif ali khanకు సంబంధించిన సంఘటన గురించి ప్రస్తావించకపోవడం ఆవిడ చేసిన తప్ప, లేదా ఆవిడ స్పందించకుండా జరిగినటువంటి తప్పిదాన్ని క్షమించ క్షమించండి అని చెప్పి ఆమె కోరడం అనేది ఏ కోణం నుంచి మీరు చూస్తారు అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.